మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 26వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనంలో ఇలా వ్రాయబడింది: భయపడకుము, నమ్మిక మాత్రముంచుము. అవును, ఈ వాక్యం యొక్క సారాంశము యేసు తన శిష్యుడు యాయీరుతో చెప్పిన మాటలు. యాయీరు కుమార్తె మరణించినట్లు వార్త విని అతను భయపడిన యేసు అతనిని భయపడకుండగా కేవలం తనపై నమ్మిక మాత్రం ఉంచని ప్రోత్సహించాడు. ఈ వాక్యం భయానికి బదులుగా విశ్వాసాన్ని ఎన్నుకోవాలని, మన జీవితాల్లో దేవుని హస్తాన్ని నమ్మాలని సూచిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేయించిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో, చదువులలో మీరే మాకు తోడుగా నీడగా ఉండి మాకు ఎటువంటి ప్రమాదం లేకుండా కాపాడుతున్నందుకు కాపాడుతారని నేను నమ్ముచున్నాను తండ్రి. ఈ రోజున తండ్రి, నా సోదరులు నా సోదరిమణులు ఎంతమంది అయితే బలహీనతతో బాధపడుచున్నారో, రోగములతో బాధపడుచున్నారో, గర్భఫలం లేక బాధపడుచున్నారో వారందరికీ సహాయం అనుగ్రహించి వారికి కావలసిన ఈవులను సహాయములను అనుగ్రహించండి. అనేక చోట్ల పనిచేస్తున్న నా సోదరులు నా సోదరిమణులు వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే అనేక ప్రాంతాలకు, అనేక దేశాలకు వెలిచిన నా సోదరులు నా సోదరిమణులు తండ్రి, వారికి చేరవలసిన గమ్యస్థానాన్ని చేర్చండి. వారు ఆరోగ్యంగా ఉండడానికి సహాయం అనుగ్రహించండి. అలాగే నీ చదువుతున్న చదువు బిడ్డలందరికీ జ్ఞానంనివ్వండి, తెలివినివ్వండి. వారికి చదువు చెప్తున్న టీచర్లకు జ్ఞానమును, మంచి మనస్సును, వారి కుటుంబంలో సమాధానమును, ఆరోగ్యమును, దీవెనలను ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ యొక్క నామములో నీ కుమారునిగా, నీ కుమార్తెగా బ్రతకటానికి మాకు అటువంటి అవకాశం ఇస్తారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు మీ కుటుంబాలతో, మీ సంఘాలతో మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.